అన్ని రంగాలలో కూడా ఉన్నటువంటి మహానుభావులు, స్వాతంత్రోద్యమ వాస్తవాలను ప్రజలకు తెలియజేయడానికి సమర్థులు ఉన్నారు.
ఉమ్,
జేబి రాజు గారు ఉన్నారు, ప్రముఖ దేశంలోనే ప్రముఖ అంబేద్కరైట్. ఇలాంటి మహానుభావులు వాళ్ళ ముందు మేము చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు చెబుతుంటే వింటాం, నేర్చుకుంటాం.
ఉమ్,
వీళ్ళందరూ కలిసి ఒక దండుగా, ఒక మహాసైన్యంగా వాళ్ళు ఏర్పడి ఇప్పుడున్న తరానికి అసలు వాస్తవాలు ఒక్కసారి దృష్టికి తీసుకొస్తే
ఉమ్.
వీళ్ళు కట్టుకున్నటువంటి గాంధీ వ్యతిరేకులు కట్టుకున్న అబద్ధాల సామ్రాజ్యం అంతా పేక మేడల్లాగా కూలిపోతుంది.
పేక మేడలు అంతే.
ఈ అబద్ధాల సామ్రాజ్యము పేక మేడల్లాగా కూలిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ షూర్.
ఉమ్, ఉమ్,
కనుక ఆ మహానుభావులు ఉద్యమిస్తారు అనే ఆశతో మేము చూస్తున్నాం.
ఉమ్.
తర్వాత ఈశ్వరానుగ్రహం ఎలా ఉంటే అలా.